Hi.
Hi.
ఎట్లా అనిపించింది ఈరోజు టోర్నమెంట్?
చాలా బాగా అనిపించింది.
ఎంత స్కోర్ లేదు మీరు లాస్ అయ్యారు?
సిక్స్టీన్.
అంటే మీరు చేసి చేస్తారనుకున్నారా స్కోరు?
Yes yes.
అసలు మైనస్ పాయింట్ ఏమైంది, ఎందుకని చేసి చేయలేకపోయారు?
Power play, starting power play.
మరి మిడిల్లో మీకు ఏమనిపించింది బ్రేక్ ఇచ్చినప్పుడు?
ఏమనిపించింది?
కంబ్యాక్ చేయగలుగుతాం అనిపించింది.
బట్ వర్కౌట్ అవ్వలేదు.
ఆ, అంతే వర్కౌట్.
జస్ట్ సిక్స్టీయే కదా.
సిక్స్టీ.
ఇప్పుడు నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి?
నెక్స్ట్ ఏం ప్లాన్?
ఇంకో కప్పు గెలుద్దామని ప్లాన్.
ఎన్ని ఇయర్స్ ప్రాక్టీస్ మీది?
One year.
Eight years.
ఎట్లా అనిపించింది టోర్నమెంట్ మీకు?
చాలా బాగా అనిపించింది.
గ్రౌండ్ మెయింటెనెన్స్ కానీ?
గుడ్.
నెక్స్ట్ మళ్ళీ పార్టిసిపేట్ చేస్తారా?
Yes yes.
Can okay, congratulation and next గేమ్కి all the best. Hi.
Hi.
ఎట్లా అనిపించింది ఈరోజు గేమ్ మీకు?
బాగున్నాను.
మీరు చేసి చేస్తారనుకున్నారా స్కోరు?
అనుకున్నాను.
బట్ ఏమైంది?
పవర్ ప్లే స్టార్ట్ రాదు, మంచిగా రాలేదు.
మరి బ్రేక్ తర్వాత ఏమైనా ప్లాన్ చేసుకున్నారా?
చేసుకున్నాను.
బట్ వర్కౌట్ అవ్వలేదు. Next time next time next plan?
Next మంచిగా ఆడాలి, స్టార్టింగ్ పవర్ ప్లే ఇంకా మిడిల్ ఆర్డర్ వర్కౌట్ చేయాలంటే.
మళ్ళీ ఇదే ఆర్గనైజ్లో ఆడతారా?
ఏమో అనుకుంటున్నా.
Yes, how is your feeling?
Good and.
Thank you. Hi.
Hi.
అంటే రన్నర్గా నిలిచారు, ఎలా ఉంది మీ ఫీలింగ్?
హ్యాపీగానే ఉంది, కాకపోతే ఇంకా ట్రై బెస్ట్ చేయాలని ఉంది.
అంటే స్టార్టింగ్ స్లో చేశారు కదా, ఎందుకని?
బౌలర్ కొంచెం మంచిగా వేశారు, ప్లస్ స్ట్రైక్ రొటేషన్ కొంచెం తక్కువ వచ్చింది.
సో అందుకని మీకు మైనస్ అయిందా?
First seven overs.
Yes, మరి గేమ్ మీకు బ్రేక్ ఇచ్చినప్పుడు ప్లాన్ ఏం చేసుకోలేదా మీ కోచ్ కానీ ఇట్లా ఆడదామని?
చేశారు.
కానీ వర్కౌట్ అవ్వలేదా? నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి?
నెక్స్ట్ ఏదైనా టోర్నమెంట్ ఉంటే ఆడదాం.
ఇదే టోర్నమెంట్లో ఆడతారా?
మళ్ళీ ఉంటే ఆడతాం.
గ్రౌండ్ మెయింటెనెన్స్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉంది.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ లైట్స్లో మీరు ఆడుతున్నారు కదా, సో ఫస్ట్ టైమా అండ్ సెకండ్ టైమా?
First time.
ఎలా అనిపించింది?
Good experience.
How is your feeling total?
Good.
Thank you. Hi.
Hi.
Your good name?
A Vignesh.
ఎట్లా అనిపించింది ఈరోజు match?
Good experience. First time flood లైట్స్లో ఆడుతుంటే బాగా అనిపించింది.
బట్ స్కోర్ చేంజ్ చేయలేకపోయారు.
అవును, అదొక్కటి ఫీలింగ్ ఉంది, కానీ it was great experience.
ఎన్ని ఇయర్స్ నుంచి ఆడుతున్నాను?
Two years.
ఈ టోర్నమెంట్లో ఫస్ట్ టైం ఆడడం?
First tournament ఇది.
అండ్ ఆర్గనైజింగ్ ఎట్లా అనిపించింది?
బాగుంది, బాగుంది.
And ground maintenance?
Pitch అయితే మొ- బాగుంది, కానీ ఫుల్ టర్న్ ఉంది.
How is your feeling total?
It is a good experience and better to make a player.
Thank you.
Hi, your good name?
Hi. Sneha.
ఎట్లా అనిపించింది ఈరోజు match?
I feel very proud about my team, myself and all my people who played for our team. I'm just happy.
అసలు మైండ్లో ఎంత స్కోర్ చేద్దాం అనుకున్నారు మీరు?
మాకు తెలుసు మా బ్యాట్స్మెన్ స్కోర్ చేస్తారని, so we had that trust on them. They score, they did well, we won.
వాళ్ళు చేస్ చేస్తారు అనుకున్నారా మీ స్కోర్?
వాళ్ళు చేస్తారని తెలుసు మాకు. మా ప్లాన్, స్ట్రాటజీస్ అన్ని ప్రాపర్గా యూజ్ చేసి, యూటిలైజ్ చేసి we won.
First time ఈ టోర్నమెంట్లో మీరు ఆడడం?
Yes, first time.
అసలు ఈ లైటింగ్స్లో ఎట్లా అనిపించింది మీ feelings?
It's my second time under the lights, but our team together, it's the first time.
ఈరోజు ఆర్గనైజింగ్ ఎట్లా అనిపించింది మీకు?
The organizing was very nice. We all could play very well under the lights and everything. It was good.
మళ్ళీ పార్టిసిపేట్ చేస్తారు ఇదే ఆర్గనైజ్లో?
Obviously, we are coming back for another cup.
Yes, thank you.
Thank you.
Hi, your good name?
Hi, hello. Sorry, Mitra.
Good name? ఎట్లా అనిపించింది ఈరోజు match?
I think both the teams have played very good cricket, but more than just winning and losing, it's about learning from our mistakes. So I expect all the players to learn from the match. And yeah. Hope.
అంటే మీరు కెప్టెన్ కదా, మీ టీంకి మోటివేషన్ ఏమైనా చేస్తున్నారా?
Yeah, yeah. I just told them to play basic, matlab stick to your basics and just enjoy the game, because as much as you enjoy, then easily pressure chale jata hai na. So
మీరు అంటే గేమ్లో దిగేటప్పుడు, మ్యాచ్లో దిగేటప్పుడు ఎంత స్కోర్ చేద్దాం అనుకున్నారు?
honestly, I don't think anything. I just try to perform for the team and I play according to the situation.
వాళ్ళు చేస్ చేస్తారు అనుకున్నారు మీరు score?
Um, honestly, I didn't expect them to score this much. Honestly, we were planning to pack them around one hundred only. But yeah, the opponents also played a really good cricket. So yeah,
ఎట్లా అనిపించింది organising?
the organization was really good. Yeah.
Ground maintenance?
Yeah, the maintenance and the pitch is really good. It was helping both the batters as well as the bowlers.
Next మళ్ళీ ఇదే ఆర్గనైజ్లో ఆడతారా?
Obviously, we are definitely coming for the other cup.
Congratulation.
Thank you. Thanks a lot.
Hi, your good name?
Hello. My, my good name is Rebecca.
ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు క్రికెట్ ఆడుతున్నావు?
I'm playing from past one year.
Yes, first time ఇట్లా అక్కడ ఆడదాం?
No, this is my second time.
Yeah, ఎట్లా అనిపించింది ఈరోజు feeling?
That was very precious and that was very nice. We could, we, we was not even having that much confidence, but we did it.
So opposite team చూసిన వాళ్ళు వాళ్ళే విన్ అవుతారు అనుకున్నావా?
No, no, but we was having confidence. We was not like that. We did not lose our energy.
Organising ఎట్లా అనిపిస్తుంది?
Nice.
And ground maintenance?
Pitch is very nice and the grass is very nice. We can dive easily in the field.
Thank you and congratulations.
Thank you so much.